హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు నేను బీట్రూట్ తాలింపుని ప్రిపేర్ చేయబోతున్నానండి. నేను ఒక రెండు బీట్రూట్స్ని తీసుకున్నాను. ఆ బీట్రూట్ని ఇప్పుడు ఎలా తాలింపు చేసుకోవాలో చూద్దామండి. ఈ బీట్రూట్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఈ బీట్రూట్ చాలా యూజ్ అవుతుందండి. బీట్రూట్ బీట్రూట్ని మనం ఏ రూపంలో అయినా తీసుకోవచ్చండి. జ్యూసెస్ రూపంలో కానీ, ఇలా తాలింపు రూపంలో కానీ, బీట్రూట్ని ఏ కర్రీస్ రూపంలో కానీ, ఏ రూపంలో అయినా కూడా మనం బీట్రూట్ని మనం తీసుకోవచ్చండి. ఈ బీట్రూట్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ బీట్రూట్ తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా కాగాక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ కూడా వేసుకొని ఇలా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయాక ఇప్పుడు మనం బీట్రూట్ ముక్కల్ని ఈ తాలింపులోకి వేసేస్తున్నామండి. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే బీట్రూట్ని సన్నగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ బీట్రూట్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బాగా యూజ్ యూజ్ అవుతుందండి బీట్రూట్ని తింటే. ఇలా అన్నీ కూడా వేయించుకోవాలండి. ఇలా బాగా బీట్రూట్ ముక్కలన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బీట్రూట్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఎనిమిక్గా ఉన్న వాళ్ళు బీట్రూట్ని జ్యూస్ చేసుకుని కానీ ఇలా బీట్రూట్ని ఏదో ఒక రూపంలో తింటే చాలా చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
ఇలా బీట్రూట్ని అంతా కూడా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం మనం ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ధనియాల పొడిని ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బీట్రూట్ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం పప్పుల పొడి యాడ్ చేస్తున్నానండి. కొంచెం పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనము కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి బీట్రూట్ తాలింపు. కొబ్బరి పొడి కానీ పప్పుల పొడి కానీ ఏదైనా యూజ్ చేయొచ్చండి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బీట్రూట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనాని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ అలా మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. వన్ మినిట్ అలా మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన బీట్రూట్ తాలింపు రెడీ అయిపోయిందండి. ఈ బీట్రూట్ తాలింపు చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ చాలా హెల్తీకి చాలా మంచిదండి. బీట్రూట్ మనం ఏ రూపంలో అయినా తీసుకోవచ్చండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బీట్రూట్ చాలా యూజ్ అవుతుందండి.